7, 1వ అధ్యాయం 7 తప్పనిసరిగా చేయండి ప్రాక్టికల్. ఏకః ద్రష్ట అసి సర్వదా, ఏకః ద్రష్ట అసి సర్వదా, ముక్తప్రాయ అసి సర్వదా. ఏకః అంటే నువ్వు ఎప్పుడూ కూడా సర్వదా ఎప్పుడూ ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడివి. ముక్తప్రాయ అసి సర్వదా, నువ్వు ఎప్పుడూ ముక్తుడివి. 2, నేను అసలు ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడిని, నేను అసలు ఎప్పుడూ ముక్తుణ్ణి.
నేను ముక్తి,
ఇప్పుడు నువ్వు ముక్తి కావాలి అనుకోవడంలో అర్థం లేదు, నేను విభిన్నత్వాన్ని చూస్తున్నాను అనడంలో కూడా అర్థం లేదు. నువ్వు అసలు ఎప్పుడూ ఏకత్వాన్ని దర్శించేవాడివి, నువ్వు అసలు ఎప్పుడూ నిత్య ముక్తుడివి. ఓ రాజా, నువ్వు ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడువు అంటే ఏకత్వాన్ని అనుభూతి పొందడం అంటే ఏకత్వాన్ని దర్శించేవాడవు, చూసేవాడవు.
భిన్నత్వంలో ఏకత్వం దర్శనం.
ఏమండి ఎలా చూస్తామండి సత్యనారాయణ గారు?
ఎత్తైన ప్రదేశం నుంచి చూస్తే
బాగుంది. అంటే మనం మీరు మిగతా అధ్యాయాలకు వెళ్ళి చెబుతున్నారు, మనకు జరిగిన అధ్యాయంలో
ఈ 7 శ్లోకాల్లో
భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది.
అంటే ఏకత్వాన్ని ఎలా దర్శిస్తారు మీరు అంటే మనకైనా ఈ 6 శ్లోకాల లోపల, ఇంకా ఎక్కువ లోపలికి వెళ్ళొద్దు. ఈ 6 శ్లోకాల లోపల ఒకసారి చెప్పాడు మనకి,
10 మంది ఉంటే 10 మందిలో ఉన్న విశ్వ చైతన్యము నాలో ఉన్న విశ్వ చైతన్యము ఒకటే.
అణువుల లోపల ఎవరి దేహాలు మనసు వేరువేరుగా ఉన్నప్పటికీ వాళ్ళ మనోదేహాలతో ఎవరు ఎవరు ఎలా ప్రవర్తించినా అందరి అణువుల్లో ఉన్న చైతన్యము ఒకటే అనేటువంటి మూల దృష్టితో వెళ్తే నాకు ఏకత్వం లభిస్తుంది.
అణువుల లోపల ఉన్న విశ్వ చైతన్యం వేరు ఉన్న పరిచిన వాళ్ళ అణువులో ఉండే చైతన్యము
నువ్వు ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడవు. నెంబర్ 1. అందరి అణువుల్లో ఉన్న చైతన్యము ఒకటే.
ఒకటి
అలా పొందలేకపోతే నా స్వరూపం నుంచి నేను బయటకు వచ్చేసినట్టు.
ఏకత్వంలో లేనట్లు భిన్నత్వంలో
నెంబర్ 2, నువ్వు నిరంతరము ముక్తుడవు, నీకు అసలు బంధమే లేదు. నెంబర్ 2. ఏమండి, నేను ఈ సర్వమును సాక్షిగా చూస్తున్నాను అని అర్థం. ఏకత్వాన్ని దర్శిస్తున్నాను అంటే నేను సర్వాన్ని సాక్షిగా చూస్తున్నాను.
సర్వము సాక్షి
ఎప్పుడైతే నువ్వు ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో ఈ ప్రపంచాన్ని అంటే దేన్ని,
మనసు
మనసుని, ఈ ప్రపంచాన్ని గమనిస్తావో ఎల్లప్పుడూ ముక్తుడు అవుతావు, ఎల్లప్పుడూ ముక్తుడు అవుతావు. నాతో పాటుగా ఏమండి సాక్షి తత్వంతో. ఇంతకుముందు ఏం చెప్పాడు సుబ్బారావు గారు? అన్ని మనసు యొక్క క్రియలే, సాక్షి భావన మాత్రం మనసు యొక్క క్రియ కాదు.
మనసు మాత్రం కాడు.
ఎందుకు సాక్షి భావాన్ని దగ్గరికి రావడం జరిగిందయ్యా అంటే, ఎప్పుడైతే నువ్వు ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో ఈ ప్రపంచాన్ని అంటే నీ మనసుని గమనిస్తావో ఎల్లప్పుడూ ముక్తుడు అవుతావు.
మనసును గమనిస్తూ ఉంటాం.
అంటే నాతో పాటుగా ఈ దృశ్యాన్ని, ఈ మనసుని గమనించడం సాక్షితత్వం. నాతో పాటుగా ఈ దృశ్యాన్ని అంటే నా మనసుని గమనించడం సాక్షితత్వం. అంటే ఈ ప్రపంచమంతా భిన్నత్వంతో ఉంటుంది. ఎంతగా ఉంటుందంటే ఏ రెండు ఒకటిగా ఉండవు, ఏ రెండు ఒకటిగా ఉండవు.
రెండు ఫోటో స్టాట్లు కూడా ఒకటిగా
ఇక్కడ మీకు చెప్పాలనుకున్నాడు కానీ చాలా టైం అయిపోయింది. ఏ రెండు అంటే ఇంకొక ఫిలాసఫీ ఉందన్నమాట. జరాత్రస్త్ర పేరున్నారా లక్ష్మి గారు? ఆయన పేరే జరాత్రస్త్ర. జరాత్రస్త్రాలజీ అని ఒకటి ఉందన్నమాట. దాంట్లో దీని గురించి చెప్తాడనమాట. అంటే ఈ ప్రపంచం అంతా భిన్నత్వంతో ఉంటుంది. ఎంతగా అంటే ఏ రెండు ఒకటిగా ఉండవు, ఏ రెండు పువ్వులు ఒకటిగా ఉండవు, ఏ రెండు కవల పిల్లలు ఒకటిగా ఉండవు, ఏ రెండు వేలి ముద్రలు ఒకటిగా ఉండవు.
ఉండవు,
అందుకే కదా తంబు పెట్టింది గవర్నమెంట్ దేనికి? ఏ రెండు వేలి ముద్రలు ఒకటిగా ఉండవు, ఏ రెండు కణాలు ఒకటిగా ఉండవు, ఏ రెండు అణువులు ఒకటిగా ఉండవు, ఏ రెండు తరంగాలు ఒకటిగా ఉండవు, ఏ రెండు వేలి ముద్రలు ఒకటిగా ఉండవు.
ఏ రెండు జిరాక్స్ కాపీలు ఒకటిగా ఉండవు.
ఇక్కడ ఒక్కసారి ఆపేస్తున్నాడు. ఇది కరెక్టేగా?
అవును, కరెక్టే.
ఇది కరెక్టేగా? ఏమండి, దీన్ని మొత్తాన్ని ఒక జరాతుస్త్ర అనేటువంటి ఒక ఫిలాసఫరు ఆయన ఫిలాసఫీలో దీన్ని ఒక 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 50-60 కథల్లో తీసుకొచ్చి, అంటే ఈ ప్రపంచమంతా ఎంతో భిన్నత్వంగా ఉంటుంది అనే దాన్ని ఆయన 20 సంవత్సరాలు ప్రయత్నం చేసి కనుక్కొని ఏ రెండు ఒకటిగా లేవని చెప్పుకొచ్చాడండి. చెప్పుకొచ్చి ఆయన ఫైనల్గా ఇచ్చింది ఏంటంటే, సత్యనారాయణ గారు ఏ రెండు ఒకటిగా లేవు, ఇది నిర్ధారణ.
లేవు, అవును,
సుబ్బారావు ఇది నిర్ధారణ, సత్యనారాయణ గారు ఇది నిర్ధారణ, లక్ష్మి గారు ఇది నిర్ధారణ. ఏమండి, ఇది నిర్ధారణ, ఏ రెండు ఒకటిగా లేవు, ఒకటిగా లేవు కదా, అవునా కాదా?
లేవు,
ఆయన అంటాడు ఏ రెండు ఒకటిగా లేవు, ఓకేగా, నువ్వు కరెక్టేగా, ఏ రెండు వేలి ముద్రలు కూడా ఒకటిగా లేవు, అందుకే తమ్ము తీసుకున్నారుగా. మరి ఎందుకు ఇంకొకరితో పోల్చుకుంటావు నువ్వు, ఎందుకు ఇంకొకరిని అనుకరిస్తున్నావు అంటాడు. 20 సంవత్సరాలు ఆయన జరాత్రస్త జరాస్ట్రాలజీ అని ఉందన్నమాట. దాంట్లో ఆయన కనుక్కుంది ఏందయ్యా అంటే ఏ రెండు ఒకటిగా లేవు, మరి అలాంటప్పుడు నువ్వెందుకు ఇంకొకడిని అనుకరిస్తావు? నీ అంతటగా నువ్వు ఉండొచ్చుగా. అతను చెవునికి పోగులేసుకున్నాడు, నువ్వెందుకు చెవుకు పోగులేసుకుంటావు?
దుఃఖంలో
అతను ఇట్లా ఉన్నాడు, నువ్వెందుకు ఇట్లా ఉంటావు?
దుఃఖంలో
మనకు అష్టావక్ర గీతలో ఏం చెబుతున్నాడు ఒక మాటలో, నువ్వెవరిని ఎవరితోనూ పోల్చుకోకుండా ఎవరిని అనుకరించకుండా ఉంటూ, అది అహం లేనట్టు ఫలితం దృష్టి లేకుండా ఉన్నట్లు.
దుఃఖంలో
ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకుంటున్నారు అసలు అష్టావక్ర గీతలో డైలాగ్స్? ఏ రెండు ఒకటి కదా దీంట్లో చెప్పలేదండి. అది అర్థం చేసుకున్న తర్వాత ఇప్పుడు తెలుస్తుంది అనమాట. అరే అష్టావక్రుడు ఏ పోలిక లేకుండా ఉండమని ఇందుకు చెప్పాడా? ఈ ముక్కని ఒక్కొక్కళ్ళు 20-30 సంవత్సరాలు ప్రయత్నం చేసి కనుక్కున్నారు. ఆయనేమో చెక్మని చెప్పేశాడు అనమాట.
సహజంగా చెప్పేసి
చెబుతున్నాడు చూడు, ఈ శ్లోకంలో పై పదం అయిపోయింది, రెండో శ్లోకంలో అష్టావక్రుడు అదే చెప్పబోతున్నాడు. ఏ రెండు వేలి ముద్రలు అంత విభిన్నత్వం, అంత నానాత్వం ఈ దృశ్యంలో ఈ ప్రపంచంలో ఉంటుంది. అంత భిన్నత్వంలోని ఏకత్వాన్ని దర్శించడమే సాక్షితత్వం అంటే. ఎలా దర్శిస్తావు?
మూల దృష్టిలో
ఏకత్వంగా దర్శించాలి.
ఎలా దర్శిస్తావు భిన్నత్వంలో ఏకత్వాన్ని? ఇప్పుడు చెప్పిన వరకు పాయింట్లతో ఎవరి మనోదేహాలు వేరుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మనోదేహాలతో ఎవరు ఎలా ప్రవర్తించినా అందరి అణువుల్లో ఉన్న చైతన్యము ఒకటే అనే దృష్టితో వెళ్ళామంటే భిన్నత్వంలో ఏకత్వం దర్శిస్తావు.
ఏకత్వం సాక్షి ఏకత్వం దర్శించాలి.
అదే సాక్షితత్వం అంటే. ఏమండి, ఎంత భిన్నత్వం కూడా మన యొక్క దృష్టి పెరిగే కొలిది, మన యొక్క దృష్టి పెరిగే కొలది మన స్థూల దృష్టి నుంచి సూక్ష్మ దృష్టికి, సూక్ష్మ దృష్టి నుంచి సూక్ష్మతర, సూక్ష్మతమ, మహాసూక్ష్మ దృష్టికి వెళ్ళే కొద్దీ అంత చైతన్యమే ఉంటుంది, అంత ఏకత్వమే ఉంటుంది.
దృష్టి పెరుగుతుంది. ఎంత ఏకత్వం
ప్రతి పదార్థానికి అంతర్లీనంగా మహాసూక్ష్మంగా అంత ఏకత్వమే, చైతన్యమే, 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 చైతన్యమే. అంటే ఇవాళ ఒక పెద్ద ఆయన హైదరాబాద్ నుంచి ఓ డైలాగు మాట్లాడాడు అనమాట. ఆ డైలాగులో ఏమన్నాడయ్యా అంటే, అవునండి నేను ఈ జగత్తుని మొత్తాన్ని స్వప్నంగా చూస్తున్నాను, జగత్తు మిథ్యే కదా అన్నాడు. జగత్తు మిథ్యే కదా అనే తనకి 30 సంవత్సరాల నుంచి జగత్తు మిథ్య అనుకుంటున్నాడు కదా సుబ్బారావు గారు. మిథ్యే మిథ్య అనే దాంట్లో వెళ్ళిపోయాడు కదా.
బ్రహ్మ సత్యం
కానీ అతని లోపల చెలరేగుతుంది తుఫాను. మిథ్య అనుకుంటున్నాం కానీ సుబ్బారావు ఈ సూర్యనారాయణ గారిని మిథ్య అనుకుంటాం ఎలా, ఈ బిల్డింగ్ని మిథ్య అనుకుంటాం ఎలా అని వెళ్తే, ఓరి నాయన మిథ్య కాదు నాన్న, బ్రహ్మ సత్యం, జగత్తు నా మిథ్య.
మూల
మనకి ఏకం ఏవా అద్వితీయ బ్రహ్మంలో
అది విద్య కాదా
బ్రహ్మ.
నేర్చుకున్నాం కదా. అది ఈరోజు హైదరాబాద్లో పరిచయమైన ఒక వ్యక్తి చెబితే ఇదేంటంటే ఎట్లా చెప్పుకొచ్చేసారు అన్నాడు.
అవునా కాదా బాబు ముందు మీరు చెప్పండి నాకు, తర్వాత సంగతి తర్వాత, ఎట్లా చెప్పుకొచ్చాం ఏంటి అనేది సంగతి తర్వాత. బ్రహ్మ సత్యం, జగత్తు నా మిథ్య అనేది కరెక్ట్ అనుకుంటున్నారా? జగత్తు మిథ్య అనేది కరెక్ట్ అనుకుంటున్నారా? నో నో, జగత్తు నా మిథ్య. ఎంత ఈజీగా తెలిసిపోతుంది కదా. ప్రాతిభాషిక సత్యం, వ్యవహారిక సత్యం, పారమార్థిక సత్యం. వ్యవహారికంగా చూసేవాడికి ఇది సత్యంగా ఉంది, నేను పారమార్థిక సత్యం దృష్టితో చూస్తే నాకు ఇదంతా చైతన్యంగా ఉంది. జగత్తు నా మిథ్య తేలిపోయిందండి. ఇంకేమన్నా నాకేంటంటే 5 నిమిషాల్లో తేలిపోయింది. ఎట్లా ఉంటుందంటే మహా సూక్ష్మంగా చూస్తే అంతా ఒకటిగా తెలుస్తుంది. ప్రపంచమంతా ప్రతి పదార్థంలో అణువులో మూల చైతన్యమే ఉంటుంది. ఆ భావనతో, ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో నిన్ను నువ్వు గమనించుకోవాలి. ఈ ప్రపంచమంతా భిన్నత్వంగా ఉంది, నానాత్వంగా ఉంది స్థూల దృష్టితో చూస్తే. అదే దాన్ని నేను మహా సూక్ష్మ దృష్టితో చూస్తే అంత ఏకత్వమే, అంత చైతన్యమే ఉంటుంది.
ఏకత్వం అంతా నాలో చైతన్యమే,
ఆ భావంతో, ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో నిన్ను నువ్వు గమనించుకోవాలి. అంటే అన్ని జీవరాశుల్లో ఉన్న చైతన్యమే నీలో ఉందని, నీలో ఉన్న చైతన్యమే అన్ని జీవరాశుల్లో ఉంది అనే భావం కనుక ఏర్పడితే ఏకత్వము, సమత లభిస్తాయి.
ఉన్న చైతన్యమే అన్నిట్లో ఉన్నాయి అని
ఏమండి ఓ రాజా, అట్లా ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో నువ్వుంటే నువ్వెప్పటికీ ముక్తుడవే. రెండో పాయింట్ అయిందన్నమాట. ఒకటో పాయింట్ రాలా, నువ్వెప్పటికీ ముక్తుడవే. ఎలా ఉంటే? ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో. ఏకత్వం ఎట్లొచ్చిద్దో నీకు చెప్పాడు, సమత ఎట్లాగో చెప్పాడు, సాక్షితత్వం అంటే ఏకత్వంతో, సమతతో నిన్ను నీవు గమనించుకోవడం, నిన్ను నీవు గమనించుకోవడం.
ఏకత్వం
అలా ఓ రాజా, ఓ జనక మహారాజా, అట్లా ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో ఎప్పటికీ నీవుంటే నిరంతరము ముక్తుడు అవుతావు. నువ్వు యాక్చువల్గా ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడివి, యాక్చువల్గా నిత్యం ముక్తుడివి నువ్వు.
ఏకత్వం
అయమేవ హితే బంధ పశ్యసి ఇతరం. అట్లా కాకుండా నువ్వు ఇతరులను వేరుగా చూశావు అంటే నేను వేరు, ఇతరులు వేరు, నేను వేరు, ఈ దృశ్యం వేరు అన్న భావంతో చూస్తే నువ్వు ఎప్పటికీ బంధంలోనే ఉంటావు. యాక్చువల్గా నువ్వెవరు?
ముక్తుడు.
ముక్తుడివి,
వేరు అనేది
కానీ బంధంలో ఉండిపోతున్నావు. ఏకత్వాన్ని ఎలా దర్శించాలో చెప్పాడు, సమత్వం ఎలా ఉండాలో చెప్పాడు, సాక్షితత్వాన్ని అంటే సాక్షితత్వంతో ఎలా ఉండాలో చెప్పాడు. అలా ఉంటే నువ్వు నిత్యముక్తుడివి. అలా కాకుండా నీకు ఆయన వేరుగా, ఆయనకు ఆయన వేరుగా కనపడ్డాడు అంటే ఈ జగత్తు కూడా వేరుగా కనపడింది అనే భావంతో చూసావంటే నువ్వు ఎప్పటికీ బంధంలోనే ఇరుక్కుపోతావు. యాక్చువల్గా నువ్వు నిరంతరము ముక్తుడివే, నీకు అసలు బంధమే లేదు, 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 లేదు.
లేదు.
అయ్యా ఇప్పుడు చెప్పండి, నిన్ను బంధం నుంచి నేను విడిపిస్తాను అంటే
అయ్యా ఇక్కడ చిన్న డౌట్ వచ్చిందయ్యా.
చెప్పండి సార్, చెప్పండి.
నేను వేరు దేహం వేరు అని అనుకోమంటున్నారు.
అక్కడ అక్కడ
ఇక్కడ సాక్షి తత్వానికి గమనించు,
నువ్వు దేహాన్ని గమనించు, అంతేకాని నేను అనుకుంటా దేహాన్ని గమనించేవాడివిగా ఉండు. అంటే ఎప్పటికీ నువ్వు నేను వేరు, ఇతరులు వేరు, నేను వేరు, ఈ దృశ్యం వేరు.
వేరు
ఈ దృశ్యం అంటే అంతా అంతా బ్రహ్మమే, ఉన్నదంతా బ్రహ్మమే, ఉన్నదంతా బ్రహ్మమే. నా మిథ్య, నా భిన్నత్వం, నా నానాత్వం, ఉన్నదేంటి?
అంతా బ్రహ్మమే.
ఏకత్వం. నువ్వు చూడటంలోనే ఫాల్ట్ ఉంది, నువ్వు చూడటంలోనే ఫాల్ట్ ఉంది. ఏమంటే నువ్వు నిరంతరము ముక్తుడివే, నీకు బంధమే లేదు. ఇప్పుడు చెప్పండి, నువ్వు ఎలాంటి వాడివి?
ముక్తి ముక్తుంది
ముక్తుడే.
ఎల్లప్పుడూ ముక్తుడను, ఏకత్వాన్ని అది మర్చిపోకండి.
దర్శించాను,
నువ్వెవరివే?
ఏకత్వాన్ని దర్శించాను,
ఏకత్వాన్ని దర్శించాడు ఎల్లప్పుడూ.
ఎల్లప్పుడూ ముక్తుడనే.
ఏకత్వాన్ని
ఎలా ఉంటే నువ్వు ముక్తుడిగా ఉంటావు?
ఏకత్వంగా సాక్షితత్వంతో
ఉంతో సమతతో సాక్షితత్వంతో ఉంటే నువ్వు నిరంతరము ముక్తుడుగానే ఉంటావు. ఎప్పుడు నీకు బంధంలో ఇరుక్కుపోతున్నావు?
ఏకత్వంగా లేకుండా చూస్తే, భిన్నత్వంగా చూస్తే,
నేను వేరు, నేను వేరు అనేదాన్ని, వేరు
ఇతరులను వేరేగా చూస్తే,
వేరేగా చూస్తే
అనేదాన్ని.
ఇతరులను వేరేగా చూస్తే నువ్వు బంధంలోనే ఇరుక్కుపోతున్నావు. ఓకేనా? బాగా అర్థమైందా? ఇంత విభిన్నత్వంలో కూడా ఏకత్వం ఎప్పుడు తెలుస్తుంది? ఇంత
మూల దృష్టితో
భిన్నత్వం ఏకత్వంగా
విభిన్నత్వంలో నువ్వు యాక్చువల్గా పాయింట్ అర్థమైందా సాయిబాబా గారు? నువ్వు యాక్చువల్గా ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడివి, బట్ నీకు ఇక్కడంతా విభిన్నత్వంగా గోచరిస్తుంది. దీన్ని ఏకత్వంతో ఎలా చూడాలో నీకు చెప్పాడు. ఇంత విభిన్నత్వంలో ఏకత్వం ఎప్పుడు తెలుసుద్ది?
చూడదృష్టి దృష్టి
మహాసూక్ష్మ దృష్టితో వెళ్తే, మహాసూక్ష్మ దృష్టితో వెళ్తే అప్పుడు నాకు ఏకత్వంతో తెలుస్తుంది. ఏ భావంతో నిన్ను నువ్వు గమనించుకోవాలి?
సాక్షి
ఒక ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో నన్ను నేను గమనించుకునే వాళ్ళలాగా ఉంటే ఎప్పుడూ ముక్తుణ్ణవుతా, ఎప్పుడూ ముక్తుణ్ణవుతా. ఏమండి, అలాంటి వాడివి నువ్వు, ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడివి. ఒకసారి సాయిబాబా గారి చేత చెప్పిద్దాం. నువ్వు ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడివి, నువ్వు యాక్చువల్గా నిరంతరం నిత్య ముక్తుడివే, అయినా ఎందుకు బంధంలో ఇరుక్కుపోతున్నావు సాయిబాబా గారు?
నేను వేరు, అది వేరు.
అది పశ్యసి ఇతరం, నేను ఇతరులను వేరేగా చూస్తే బంధంలో ఇరుక్కుపోతున్నా.
చూస్తే
ఏమంటే ఈ ప్రాక్టికల్ కావాలా, ముక్తి కావాలా నీకు?
ముక్తి కావాలి.
నువ్వు ముక్తుడే, నాకు ముక్తితో పని లేదు. ఒక రకమైనటువంటి బంధంలో ఇరుక్కుపోయా. ఎందుకు వచ్చిందయ్యా అంటే బంధం ఇతరులను వేరేగా చూడటం వల్ల. నాకు తెలిసింది ఏకత్వంతో ఎలా చూడాలో.